అబ్బా, ఇట్లా చూసి ఇట్లా గుట్కలు మింగుతా తినాలా, ముందే వచ్చేస్తున్నాయి నీళ్ళు. ఈ ఎక్స్ప్రెషన్ని బయటకు చెప్పడానికి telugu లో పదాలే లేవా, రావా? అంత బాగుంది ఏంటండి. హాయ్ అండి, welcome to Sailaws Kitchen with కోడిగుడ్డు చింత చిగురు పులుసు పెడితే ఎలా ఉంటుంది చూసేద్దాం రండి. ఇంగ్రీడియంట్స్: కోడిగుడ్లు, మెంతి పొడి, ఆవ పొడి, జీలకర్ర పొడి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింత చిగురు, చింతపండు, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్. ఈ చింత చిగురు ఎగ్ పులుసు అనేది ఒక ఎమోషన్ అండి, సీజనల్ అసలు. దీనికోసము పెద్దగా కష్టం లేకపోయినా కానీ ఇష్టంగా చేస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక పాన్ తీసుకున్నాను నేను, అందులో ఒక two three tea spoons oil తీసుకున్నాను. సో that నేను ఎగ్స్ ఫ్రై చేసుకోవచ్చు మంచిగా. కొంచెం పసుపు ఆయిల్లో ఇట్లా వేసుకోండి. పసుపు వేయటం వల్ల ఏంటంటే కోడిగుడ్డు తొందరగా వేగిన ఫీల్ వస్తుంది, టెక్స్చర్ వస్తుంది, కానీ లోపలికంట వేగదు. సో లోపలికంట వేగితే మళ్ళీ పులుసు సింక్ అవ్వదు, అందుకని ఇట్లా లైట్గా వేగటమే మనకు కావాలి. బాయిల్డ్ ఎగ్స్కి అటు ఇటు గంటు పెట్టుకోండి, దాన్ని అలా లైట్గా అలా ఇలా ఫ్రై చేసి తీసి పక్కకు పెట్టుకున్నాను. అదే కడాయిలో ఆయిల్ అలాగే ఉంచి ఇంకొక ఫోర్ ఫైవ్ tea spoons oil వేసేసుకున్నాను. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అయింది. దీనిలోకి ఇదిగోండి ఇట్లా జూలియన్ కట్ ఆనియన్స్, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఒక రెండు మీడియం సైజ్ రెండు రెండున్నర అలా తీసుకున్నాను. వేసుకొని వెంటనే ఫ్రై చేయడం స్టార్ట్ చేశాను. పెద్దగా ఇది హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేస్తున్నానండి కావాలని, ఎందుకంటే ఆనియన్ మరీ ఎక్కువ ఉడికి పేస్ట్ లాగా అవ్వద్దు మనకి కర్రీకి. అది ఎప్పుడు కూడా క్రిస్పీగా కొంచెం కసకన్నట్టు ఉండాలి, అందుకోసమే నేను ట్రై చేస్తున్నాను. సో ఆనియన్ వేగాలి, ఉడకకూడదు. నేను ఒక టీ స్పూన్ ఉప్పు మాత్రం ఇక్కడ వేసేసుకుంటున్నాను చూడండి. వేసి కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత ఇప్పుడు this is the time. పసుపు ఒక పావు టీ స్పూను, పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు, కారం ఒక one and half tea spoon, మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు నేను చింత చిగురు బయట ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ చింత చిగురు తీసుకొని దాన్ని నలిచి ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాకు ఇది ఒక seventy five grams to hundred అవుతుందండి. దాన్ని మీరు చెక్ చేసుకోండి ఒక్కసారి చూసుకొని. ఇదిగోండి ఈ కప్తో నేను తీసేసుకున్నా చింత చిగురు. అండ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అది కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. దాన్ని మొత్తం ఒకసారి కలిపిన తర్వాత చింతపండు పులుసు అండి, ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్, మీరు తినే పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. అది నేను పులుసులాగా తీసి పోసేసాను. దీని కన్సిస్టెన్సీ కోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్. ఇప్పుడు అన్నీ కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టండి. ఆ తర్వాత మెంతి పిండి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూను, ఆవ పిండి ఒక పావు టీ స్పూన్. ఈ మూడు మస్ట్ అండి ఈ పులుసులో వేసేస్తున్నాను. ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకుంటున్నా. మనం ఎప్పుడో చిన్నప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు ఉల్లిపాయల్లో వేసాం. ఇప్పుడు ఈ మొత్తం కర్రీకి కావాలంటే చూడండి త్రీ ఫోర్త్ టీ స్పూన్ పడుతుందా వన్ టీ స్పూన్ పడుతుందా అనేది. నేనైతే త్రీ ఫోర్త్ వేసాను, తర్వాత చూసి కలుపుకుంటాను. ఒక్క one minute one and half minute మగ్గనిస్తున్నాను ఈ పులుసుని ఎవ్రీథింగ్. దీని తర్వాత ఇదిగోండి ఈ అల్లం చూసారా, అల్లం సన్నగా ఇట్లాగా తురిమినట్టు చేయండి. అది కూడా ఎంత అల్లం అంటే జస్ట్ మీ చూపుడు వేలులో ఒక చిన్న కింద చిన్న ముక్కంతా అల్లం అంతే, దాన్ని ఇలా తరగండి, దాన్ని మంచిగా చల్లేసుకోండి. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకొని, last but not least balancing factor ఒకటి ఉంది, అదే బెల్లం. అది వేసామా లేదా ఒక్క టీ స్పూన్ వేయండి చాలు, మొత్తం కర్రీని బ్యాలెన్స్ చేస్తుంది అల్లం బెల్లం అనేది. దీంతోనే మీకు సగం టేస్ట్ ఇంక్రీజ్ అవుద్దంటే నమ్మరు మీరు. చలో చేసినాక నమ్మి తీరాల్సిందే. చేసేయండి, అద్భుతమైన రెసిపీ ఖతం అయిపోయిందో. That's all. మన కోడిగుడ్డు చింత చిగురు పులుసు రెడీ. ఇది అన్నంలో కలుపుకొని తింటుంటే నెక్స్ట్ లెవెల్. చేసేయండి. బాయ్.